హెల్మెట్ ఎందుకు పెట్టుకోవట్లేదు? రెండు కారణాలు ఉండొచ్చు దానికి. ఒకటి, మీకు ప్రాణం అంటే లెక్కలేదు, లేదు డబ్బు అంటే లెక్కలేదు. 1000 రూపాయలు ఫైన్ పడుతున్నా సరే మీరు మేము కట్టేసుకుంటాం సార్, ఏం పర్లేదు, మాకు హెల్మెట్ పెద్ద భారంగా ఉంటుంది, పెట్టుకోవాలంటే కనీసం అరగంట పడుద్ది, మళ్ళీ తీయాలంటే అరగంట పడుద్ది, చాలా బరువు సార్ అది. అంతేనా? అంతేనా మీకు అందరికీ? మీ అందరి మూలంగా మీ డైలీ ఏదైతే ఎన్ఫోర్స్మెంట్ అని చెప్పేసి హెల్మెట్ లేనివాడికి హెల్మెట్ పెట్టించడం, ఫైన్లు కొట్టడం, చాలామంది హెల్మెట్ పెడుతున్నారు. వాళ్ళందరూ మీ అందరి మూలంగా ఏమవుద్దంటే హెల్మెట్ పెట్టడం మానేస్తారు. ఎందుకని? ఎస్, బాగా చెప్పాడు నిన్న. అయినా సరే హెల్మెట్ పెట్టలే, మీరు పెట్టలేదని చెప్పి వాళ్ళు కూడా పెట్టడం మానేస్తారు, అంతే కదా. ఇప్పుడు మీ పిల్లలు మీరు హెల్మెట్ పెట్టుకుని అన్ని చోట్లకి వెళ్తున్నారు అనుకో, నెక్స్ట్ మీ పిల్లలు కూడా ఏం చేస్తారు? డాడీ హెల్మెట్ పెట్టుకుంటున్నారు, మనం కూడా హెల్మెట్ పెట్టుకోవాలి కంపల్సరీ. హెల్మెట్ పెట్టుకోకపోవడం వల్ల ఏం జరుగుతుందో చూడరు వాళ్ళు, కంపల్సరీ మమ్మీ డాడీని అనుకరిస్తారు వాళ్ళు. మనం ఏం చెప్తే వాళ్ళు అదే చేస్తారు, అదే అనుకరిస్తారు, అంతేనా? ఈ లాంగ్వేజ్ మనం మాట్లాడుతున్నాం ఇప్పుడు, ఈ లాంగ్వేజ్ మన పిల్లలకి ఎలా వచ్చింది? మనం మాట్లాడడం మూలంగానే. హిందీ స్టేట్లకు వెళ్తాం మనం, వాళ్ళకి హిందీ ఎక్కడి నుంచి తెలుసు? వాళ్ళకి వాళ్ళ అమ్మ నాన్న నేర్పడం వల్లే. వాళ్ళు మాట్లాడుతుంటే దాన్ని వాళ్ళు అనుకరిస్తూ ఉంటారు. మనం ఏం చేస్తే వాళ్ళకు కూడా అదే వస్తుంది. మరి చెప్పండి, ఇప్పుడు మీకు ఎందుకని హెల్మెట్ పెట్టడం లేదు? కారణం చెప్పండి ఒకటి ఇద్దరు. మేము ఈ కారణంతో హెల్మెట్ పెట్టట్లేదు సార్, అందుకని మీ మూలంగా స్పిరిట్ పాడైపోతుంది. ఈ రోజు నుంచి పెడతారా? ఈ రోజు వరకు ఎందుకు పెట్టలేదు? ఎన్ని రోజులు అవుతుంది? హైకోర్టు చెప్తుంది, పోలీసులు చెప్తున్నారు, స్వచ్ఛంద సంస్థలు చెప్తున్నాయి, స్కూల్ పిల్లలు కూడా రోడ్డు మీదకి వచ్చి చెప్తున్నారు ప్లకార్డులు పట్టుకుని, ఎన్సీసీ వాళ్ళు చెప్తున్నారు, ఎన్సీసీ పిల్లలు కూడా బయటకు వచ్చి చెప్తున్నారు, రకరకాల రకరకాల సంస్థలు బయటకు వచ్చి హెల్మెట్ పెట్టుకోండి అని చెప్తున్నారు. ఇదిగో మనకి స్టాపర్ బోర్డులు ఇస్తారు, దాని మీద కూడా వాళ్ళు కూడా ప్రింట్లు వేసి మరి ప్రజల్లో అవగాహన రావాలి, మారాలి అందరూని. రోడ్డు యాక్సిడెంట్ వల్ల ప్రతి సంవత్సరం 60% అంటే 100 జరిగినాయి అంటే రోడ్డు యాక్సిడెంట్స్ 60 మంది ఓన్లీ హెల్మెట్ మూలంగానే చనిపోతున్నారు, 60 మంది. ఇంకా 40% అది డిఫరెంట్ డిఫరెంట్ కారణాలు. అంటే ఎంత ఉంది? 60% ఉంది హెల్మెట్ పెట్టకపోవడం వల్ల. చాలా కేసులు, యాక్సిడెంట్ కేసులు హెల్మెట్ మూలంగానే చనిపోతున్నారు, హెల్మెట్ లేకపోవడం వల్ల. మీరు అనొచ్చు, ఏంటి సార్ హెల్మెట్ పెడితే మేము రక్షించబడిపోతామంటే, ఏమంటే మనం ముందు హెల్మెట్ పెడితే తలకైతే రక్షణ ఉంటుంది, మనకి దీనికి దెబ్బ తగలకుండా ఎక్కడైనా దెబ్బ తగిలిందని కనీసం మనిషి అన్న బతుకుతాం కదా. ఒక మగ వ్యక్తి లేకపోతే ఆ పరిస్థితి, ఆ కుటుంబ పరిస్థితి ఏమవుద్ది?
ఎలా ఉంటుంది మీకు అందరికీ తెలుసు. ఒంటరి ఆడవాళ్ళ జీవితం ఎలా ఉంటుందో మన ఈ సొసైటీలో. మగవాళ్ళు ఉన్నటువంటి సపోర్ట్ ఉన్నటువంటి కుటుంబం వేరు, వాళ్ళ లేకుండా జీవించే జీవితం వేరు. బయట 10 రూపాయలు సంపాదించాలంటే మనం ఎన్ని కష్టపడతాం, ఎంత కష్టపడుతున్నాం. అలాగే మీకు 1000 రూపాయలు అంటే లెక్కలేదు. అయితే మీకు పర్లేదు సార్, మేము కట్టేస్తాం 1000 రూపాయలు, మాకేం లెక్కలేదు, మేము పాటించాం రూల్స్ అయితే పాటించాం మేము. ఇక్కడ మేము ఇంత కష్టపడి రోడ్డు మీద కూడా no helmet no entry, helmet must drive next అనేసి ప్రతి చోట ప్రింట్లు వేయించి తర్వాత ఫ్లెక్సీలు పెట్టించి అన్నీ చేస్తున్నా కానీ తెలుస్తారు మాకు. మా ఇల్లు ఎక్కడే సార్, ఇప్పుడే బయటకు వచ్చాను sir, emergency sir, railway time అయిపోయింది సార్, టికెట్ ఉంది నా దగ్గర, టైం అయిపోయింది, ట్రైన్ వచ్చేస్తుంది సార్. ఎందుకంటే మనకేంది, జస్ట్ మేము హెల్మెట్ పెట్టమంటున్నాం అంతే. ఇంకేమన్నా మీతో పెద్ద ఒక కొండని పిండి చేయండి ఇప్పుడు అని చెప్తున్నావా? చేయట్లేదు కదా.
లేదు సార్, తెలిసి వచ్చింది.
నెక్స్ట్ నుంచి మేము ఇంకా హెల్మెట్ ఉంటేనే బయటకు వస్తాం సార్.
ఇంకా మొత్తం డైలీగా హెల్మెట్ తెచ్చుకుంటాం.
నెక్స్ట్ నుంచి హెల్మెట్ ఉంటేనే బయటకు వస్తాం.
అయితే ఒక ప్రమాణం చేస్తారా?
చేస్తాం సార్ తప్పకుండా.
ఏమని?
హెల్మెట్ పెట్టుకుంటాం సార్, హెల్మెట్ పెట్టుకుంటాం.
బయటికి రామండి, హెల్మెట్ లేకుండా బయటికి బండి తీయము.
ఉన్నదానికి కాలేదు.
మరి తీసినందుకు ఇప్పుడు ఏం చేయాలి మిమ్మల్ని అందరినీ?
ఒకసారి క్షమించండి సార్, ఒకసారి క్షమించండి సార్.
1000 రూపాయలు కట్టేసుకుంటారు అయితే?
బాబు కట్టలేము మేము, పని
పని చేసుకునే వాళ్ళు అయితే నీకు రోడ్డు మీద పడితే కనుక నీకు ఎన్ని దెబ్బలు తగులుతాయి, నాకు అన్ని దెబ్బలు తగులుతాయి.
చెప్పి ఎంత చెప్పిన తర్వాత మేము చేయకపోతే ఇంకోసారి.
కాకపోతే మీకు మాకు తేడా ఏంటంటే నేను యూనిఫామ్ వేసుకున్నాను, మీరు వేసుకోలేదు. కంపల్సరీ మేమైతే యూనిఫామ్లో కానీ దేంట్లోనా సరే హెల్మెట్ పెట్టకుండా నన్ను ఎక్కడైనా చూడండి, పట్టుకోండి ఎవరైనా సరే, వితౌట్ యూనిఫామ్ కూడా, వితౌట్ యూనిఫామ్ నేను బండి ఎక్కిరైనా ముందు బండి ఎక్కి ఒకవేళ కానీ మూవ్ చేసినా సరే ఏదో మర్చిపోయారు అన్నట్టుగా ఫీల్ అవుతాను నేను. వెంటనే హెల్మెట్ లేకపోతే అలా ఉంటుంది నాకు. మేము టూ వీలర్ నడిపేటప్పుడు ఎప్పుడూ కూడా హెల్మెట్ లేకుండా బయటికి రాము. హెల్మెట్ లేకుండా మా ఇంట్లో వాళ్ళు కానీ, మా పక్కింటి వాళ్ళని కానీ, మా పిల్లల్ని కానీ, మా మదర్ ఫాదర్ని కానీ ఎవరిని కూడా హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేయనివ్వము. మేము చేసిందే పిల్లలు అనుకరిస్తారు కాబట్టి ఇంకెప్పుడు కూడా హెల్మెట్ పెట్టుకుని బండి నడుపుతాం. Okay, thank you.
Thank you sir, thank you sir.
Helmet.